నమస్తే అండి. ఏపీలో వైసీపీ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఎన్నికల విజయం తర్వాత కూటమి అసెంబ్లీలోనూ అలాగే బయట మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని లక్ష్యంగా రాజకీయ వ్యూహాలు అమలు చేస్తుంది. పలువురు వైసీపీ నేతలు కూటమి పార్టీల్లో చేరారు. వైసీపీకి బలం ఉన్నటువంటి శాసనమండలిలోనూ పలువురు ఇప్పటికే టీడీపీతో టచ్లో ఉన్నారు. ఇక ఇప్పుడు కూటమి ప్రభుత్వం స్థానిక సంస్థలపైన కూడా కన్నేసింది. అందులో భాగంగా స్థానిక సంస్థల్లో అవిశ్వాస కాలపరిమితి కుదిస్తూ తాజా మంత్రివర్గ సమావేశంలో ఆమోదం పొందింది. దీనిపైన చట్ట సవరణకు మంత్రివర్గం ఆమోదం లభించింది. రాష్ట్రంలో పంచాయతీరాజ్, గ్రామీణ శాఖలో స్థానిక సంస్థల్లో చైర్మన్లపైన అవిశ్వాసం పెట్టే చట్ట సవరణ బిల్లును ఆమోదించింది మంత్రివర్గం. అవిశ్వాసం పెట్టే గడువును 4 ఏళ్ల నుంచి 2 ఏళ్లకు కుదిస్తూ సవరణ చేశారు. దీని వెనుక కూటమి ప్రభుత్వం కుట్ర, పక్కా ప్లాన్తో ఉన్నట్లు కనిపిస్తుంది. మండలిలో వైసీపీకి బలం ఉంది. వైసీపీ సభ్యులను కూటమి పార్టీల్లోకి వచ్చేలా ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు, అనేక ప్రలోభాలు పెడుతూ. ఇప్పటికే రాజీనామా చేసిన వైసీపీ సభ్యులు వాటి ఆమోదం కోసం ఎదురు చూస్తున్నారు. త్వరలో మండలిలో మరిన్ని ఖాళీలు ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రకారంగా అవి కూటమి పార్టీలకే దక్కే అవకాశం ఉంది. స్థానిక సంస్థల్లో మాత్రం ఏపీ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మేయర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు వైసీపీ వాళ్ళే ఉన్నారు. అన్ని జిల్లా పరిషత్లను వైసీపీనే దక్కించుకుంది. అదేవిధంగా తాడిపత్రి మినహా అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు సైతము వైసీపీ అధీనంలోనే ఉన్నాయి. కూటమి అధికారంలోనికి వచ్చాక పలు జిల్లా పరిషత్లలో వైసీపీ సభ్యులు పార్టీ మారుతున్నారు, కూటమి పార్టీల్లో చేరుతున్నారు. క్రమేణా కూటమి పార్టీలకు అవసరమైన మెజారిటీ స్థానిక సంస్థల్లో వస్తున్నా జిల్లా పరిషత్ చైర్మన్ పదవులు మాత్రం కూటమి పార్టీలకు దక్కడం లేదు. గతంలో స్థానిక సంస్థల్లో అవిశ్వాస కాల పరిమితి 4 ఏళ్లు ఉండేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ పరిమితి 2 ఏళ్లకు కుదిస్తూ నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ఇప్పటికే 2 ఏళ్ల కాల పరిమితి ముగియటంతో వరుసగా స్థానిక సంస్థల్లో అవిశ్వాసం ద్వారా తమ పార్టీలకు స్థానిక సంస్థలు దక్కేలా కూటమి పార్టీల నేతలు ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం చేసినటువంటి చట్ట సవరణ అందుకోసమే చేశారన్నటువంటి వాదన సర్వత్రా వినిపిస్తుంది. దీంతో ఇప్పుడు వైసీపీ ఈ విషయంలో ఎలా ముందుకు వెళుతోంది అన్నది ఆసక్తికరంగా మారుతుంది. నమస్తే.